గత ఏడాది ఆడినటువంటి చెరుకు క్రషింగు సుమారు 1,00,000 టన్నుల క్రషింగ్ ఆడడం జరిగింది. 2024-25 జరిగినటువంటి క్రషింగ్కి సంబంధించి రైతులకు ఇవ్వాల్సినటువంటి పేమెంటు సుమారు 30 కోట్ల రూపాయలు రైతులు బకాయిలు ఉండిపోవడం, దాని నిమిత్తం చెరుకు రైతులు అందరూ కూడా విపరీతమైనటువంటి ఆందోళన చేసినప్పుడు అమరు ముత్యానాయుడు వీళ్ళందరూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి జనరల్ బాడీ మీటింగ్ పెట్టకపోయినా రైతులందరూ కూడా ఒక ప్రతిపక్షంగా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మాతో పాటు ఆ రోజు సిపిఐ, సిపిఎం లేదంటే ఆమ్ ఆద్మీ, అలాగే బీజేపీ, జనసేన వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. రైతులతో ఆవేదన ఏదైతే ఉందో, రైతులకు ఇవ్వాల్సిన పేమెంట్ ఏదైతే ఉందో 30 కోట్ల రూపాయలతో పాటు కార్మికులకి ఇవ్వాల్సినటువంటి పేమెంట్ కూడా గత 7 మాసాలుగా ఇవ్వాల్సినటువంటి బకాయిలు 7 కోట్ల రూపాయల దగ్గర ఉంది. టోటల్ 37 కోట్ల రూపాయలు ఇవ్వాలనేది రైతులు అడుగుతున్నటువంటి రైతుల తరపు నుంచి అడగాలనే ఉద్దేశంతో ప్రభుత్వంకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, పత్రికా సమావేశాలు పెట్టినా, అలా రైతుల పక్షాన మాట్లాడుతున్నా సరే ప్రభుత్వం స్పందించకపోయేసరికి అఖిలపక్ష సమావేశం చోడవరంలో ఏర్పాటు చేసి ఆ రైతులందరితో కూడా ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఆ జరిగినటువంటి కార్యక్రమంలో అన్ని పార్టీల తాలూకా ఉద్దేశం ఒకటే, వెంటనే రైతులకు అమౌంట్ చెల్లించాలని, రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు, అలాగే కార్మికులు చెల్లించవలసిన బకాయిలను చెల్లించి ఈ సంవత్సరం ఆడుతున్నటువంటి చెరుకుకి సంబంధించినటువంటి కూడా మీరు ఏంటంటే ఎందుకు ఫ్యాక్టరీని ఆపేశారు, ఫ్యాక్టరీని వెంటనే తెరిపించి ఫ్యాక్టరీని మా ఫ్యాక్టరీకి మా అందరికీ అన్నం పెట్టి ఫ్యాక్టరీకి ఎట్టి పరిస్థితులు కూడా వెంటనే తెరిపించి మళ్ళీ క్రషింగ్ చేయాలనేది రెండే రెండు డిమాండ్లతో ఆ రోజు తీర్మానం చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ ఒక తీర్మానం చేసి అఖిలపక్షంలో కలెక్టర్ గారిని కలవాలని, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని, కలెక్టరే చైర్మన్ కాబట్టి చైర్మన్గా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి అమౌంట్ రైతులకు వెంటనే చెల్లించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము అఖిలపక్షంగా అందరం కూడా కలవడం జరిగింది. అయితే దురదృష్టం కలెక్టర్ గారు ఏమో ముందుగా ఎందుకో చూసి విని వెంటనే చూసి స్పందించి సానుకూలంగా స్పందించవలసింది పోయి ఎందుకో మమ్మల్ని ఒక రాజకీయ పార్టీలాగా ఆవిడ మాట్లాడడం చాలా విచారకరం. అది మంచిది కాదు కూడా. ఎందుకంటే అన్ని పక్షాల నుంచి ఒక పార్టీ పరంగా వెళ్ళలేదు, ఫ్యాక్టరీ పరంగా వెళ్ళాం, ఫ్యాక్టరీ గురించి వెళ్ళాం, రైతులు పేమెంట్ ఇవ్వాలని అడిగాం. దాని నిమిత్తం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే ఆవిడకి మరి ఎందుకు ఆవిడ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాం. పోనీ ఇంతమంది వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతమంది కూడా లేము, కేవలం ఫ్యాక్టరీ తరపు నుంచి, కార్మికుల తరపు నుంచి, అలాగే అఖిలపక్షం తరపు నుంచి మేము వెళ్ళినటువంటి వాళ్ళు 20 మంది సభ్యులు. 20 మంది సభ్యులు వెళ్ళినప్పుడు లోపల రమ్మని వెళ్ళిన తర్వాత ఆవిడ మాట్లాడడం మాకైతే అందరికీ బాధించింది. అది మంచిది కాదు. ఒక జిల్లా మెజిస్ట్రేట్గా అలాగే ఎందుకు మాట్లాడారో, ఇది ఎవరైనా సరే ఒక రాజకీయపరమైనటువంటి ఉద్దేశంతో పక్క నుంచి ఎవరైనా చెప్పారా ఏంటో కానీ మేమైతే నినాదాలు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, అలాగే కలెక్టర్ గారికి వ్యతిరేకంగా కానీ, చైర్మన్గా కలెక్టర్ ఉన్నప్పుడు కలెక్టర్ గారికి వ్యతిరేకంగా కూడా ఏమాత్రం కూడా మాట్లాడలేదు. మాట్లాడకపోయినా తర్వాత ఆవిడే సముదాయించుకొని సర్లే ఏంటి రిప్రజెంటేషన్ మేము ఉన్నాం, డెఫినెట్గా మీకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ ప్రభుత్వానికి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పంపించి ఇప్పటికే మేము యాజ్ ఎ చైర్మన్గా రిపోర్ట్ రాసాం, ఫైనాన్స్లో ఉందని చెప్తున్నారు. ఈ ఫైనాన్స్లో ఉంటే మాత్రం డబ్బులు రావు. ఎందుకంటే మేము గత 5 సంవత్సరాల గత ప్రభుత్వంలో ప్రతి ఏడాది సెప్టెంబర్ 30 కల్లా అమౌంట్ రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు కానీ కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు కానీ పెండింగ్ లేకుండా ఎప్పుడు చెల్లించాం. అలాగే 89 కోట్ల 90 లక్షల రూపాయలు గ్రాంట్ రూపంలో తెచ్చిచ్చాం. అలాగే ఎప్పుడైనా సరే ఫ్యాక్టరీ చరిత్రలో ఎప్పుడు కూడా ఒక సంవత్సరం పాటు పెండింగ్ ఉన్నటువంటిది లేదు. ఈరోజు రైతుకి ఇవ్వాల్సినటువంటి 37 కోట్లు, కార్మికుల జీతాలతో కలిపి 37 కోట్లు ఒక సంవత్సరం దాటిపోయింది. దానికి వడ్డీ రూపంలో ఇస్తారా, వడ్డీ అదనంగా ఇస్తారా, లేదా రైతులకు వెంటనే చెల్లిస్తారా అనేది ఒక సమస్య. 2024-25 జరిగినటువంటి క్రషింగ్కి సంబంధించి రైతులకు ఇవ్వాల్సినటువంటి పేమెంటు సుమారు 30 కోట్ల రూపాయలు రైతులు బకాయిలు ఉండిపోవడం, దాని నిమిత్తం చెరుకు రైతులు అందరూ కూడా విపరీతమైనటువంటి ఆందోళన చేసినప్పుడు అమరు ముత్యాలనాయుడు వీళ్ళందరూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి జనరల్ బాడీ మీటింగ్ పెట్టకపోయినా రైతులందరూ కూడా ఒక ప్రతిపక్షంగా మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మాతో పాటు ఆ రోజు సిపిఐ, సిపిఎం లేదంటే ఆమ్ ఆద్మీ, అలాగే బీజేపీ, జనసేన వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. రైతులతో ఆవేదన ఏదైతే ఉందో, రైతులకు ఇవ్వాల్సిన పేమెంట్ ఏదైతే ఉందో 30 కోట్ల రూపాయలతో పాటు కార్మికులకి ఇవ్వాల్సినటువంటి పేమెంట్ కూడా గత 7 మాసాలుగా ఇవ్వాల్సినటువంటి బకాయిలు 7 కోట్ల రూపాయల దగ్గర ఉంది. టోటల్ 37 కోట్ల రూపాయలు ఇవ్వాలనేది రైతులు అడుగుతున్నటువంటి రైతుల తరపు నుంచి అడగాలనే ఉద్దేశంతో ప్రభుత్వంకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, పత్రికా సమావేశాలు పెట్టినా, అలా రైతుల పక్షాన మాట్లాడుతున్నా సరే ప్రభుత్వం స్పందించకపోయేసరికి అఖిలపక్ష సమావేశం చోడవరంలో ఏర్పాటు చేసి ఆ రైతులందరితో కూడా ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది పార్టీలకి అతీతంగా. ఆ జరిగినటువంటి కార్యక్రమంలో అన్ని పార్టీల తాలూకా ఉద్దేశం ఒకటే, వెంటనే రైతులకు అమౌంట్ చెల్లించాలని, రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు అలాగే కార్మికులకు చెల్లించవలసిన బకాయిలను చెల్లించి ఈ సంవత్సరం ఆడుతున్నటువంటి చెరుకుకి సంబంధించినటువంటి కూడా మీరు ఏంటంటే ఎందుకు ఫ్యాక్టరీని ఆపేశారు, ఫ్యాక్టరీని వెంటనే తెరిపించి ఫ్యాక్టరీని మా ఫ్యాక్టరీకి అందరికీ అన్నం పెట్టి ఫ్యాక్టరీకి ఎట్టి పరిస్థితులు కూడా వెంటనే తెరిపించి మళ్ళీ క్రషింగ్ చేయాలనేది రెండే రెండు డిమాండ్లతో ఆ రోజు తీర్మానం చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ ఒక తీర్మానం చేసి అఖిలపక్షంలో కలెక్టర్ గారిని కలవాలని, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని, కలెక్టరే చైర్మన్ కాబట్టి చైర్మన్గా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి అమౌంట్ రైతులకు వెంటనే చెల్లించాలనే ఉద్దేశంతో ఈరోజు మేము అఖిలపక్షంగా అందరం కూడా కలవడం జరిగింది. అయితే దురదృష్టం కలెక్టర్ గారేమో ముందుగా ఎందుకో చూసి విని వెంటనే చూసి స్పందించి సానుకూలంగా స్పందించవలసింది పోయి ఎందుకో మమ్మల్ని ఒక రాజకీయ పార్టీలాగా ఆవిడ మాట్లాడడం చాలా విచారకరం. అది మంచిది కాదు కూడా. ఎందుకంటే అన్ని పక్షాల నుంచి ఒక పార్టీ పరంగా వెళ్ళలేదు, ఫ్యాక్టరీ పరంగా వెళ్ళాం, ఫ్యాక్టరీ గురించి వెళ్ళాం, రైతులు పేమెంట్ ఇవ్వాలని అడిగాం. దాని నిమిత్తం రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే ఆవిడకి మరి ఎందుకు ఆవిడ అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాం. పోనీ ఇంతమంది మేము వెళ్ళినటువంటి వాళ్ళు ఎంతమంది కూడా లేము. కేవలం ఫ్యాక్టరీ తరపు నుంచి, కార్మికుల తరపు నుంచి, అలాగే అఖిలపక్షం తరపు నుంచి మేము వెళ్ళినటువంటి వాళ్ళు 20 మంది సభ్యులు. 20 మంది సభ్యులు వెళ్ళినప్పుడు లోపల రమ్మని వెళ్ళిన తర్వాత ఆవిడ మాట్లాడడం మాకైతే అందరికీ బాధించింది. అది మంచిది కాదు. ఒక జిల్లా మెజిస్ట్రేట్గా అలాగే ఎందుకు మాట్లాడారో, ఇది ఎవరైనా సరే ఒక రాజకీయపరమైనటువంటి ఉద్దేశంతో పక్క నుంచి ఎవరైనా చెప్పారా ఏంటో కానీ, మేమైతే నినాదాలు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, అలాగే కలెక్టర్ గారికి వ్యతిరేకంగా కానీ, చైర్మన్గా కలెక్టర్ ఉన్నప్పుడు కలెక్టర్ గారికి వ్యతిరేకంగా కూడా ఏమాత్రం కూడా మాట్లాడలేదు. మాట్లాడకపోయినా తర్వాత ఆవిడే సముదాయించుకొని, సర్లే ఏంటి రిప్రజెంటేషన్ మేము ఉన్నాం, డెఫినెట్గా మీకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో బకాయిలన్నీ ప్రభుత్వానికి మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పంపించి ఇప్పటికే మేము యాజ్ ఎ చైర్మన్గా రిపోర్ట్ రాసాం, ఫైనాన్స్లో ఉందని చెప్తున్నారు. ఈ ఫైనాన్స్లు ఉంటే మాత్రం ఈ డబ్బులు రావు. ఎందుకంటే మేము గత 5 సంవత్సరాల గత ప్రభుత్వంలో ప్రతి ఏడాది సెప్టెంబర్ 30 కల్లా అమౌంట్ రైతులకు ఇవ్వాల్సిన బకాయిలు కానీ, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు కానీ పెండింగ్ లేకుండా ఎప్పుడు చెల్లించాం. అలాగే 89 కోట్ల 90 లక్షల రూపాయలు గ్రాంట్ రూపంలో తెచ్చిచ్చాం. అలాగే ఎప్పుడైనా సరే ఫ్యాక్టరీ చరిత్రలో ఎప్పుడు కూడా ఒక సంవత్సరం పాటు పెండింగ్ ఉన్నటువంటిది లేదు. ఈరోజు రైతుకి ఇవ్వాల్సినటువంటి 37 కోట్లు, కార్మికుల జీతాలతో కలిపి 37 కోట్లు ఒక సంవత్సరం దాటిపోయింది. దానికి వడ్డీ రూపంలో ఇస్తారా, వడ్డీ అదనంగా ఇస్తారా, లేదా రైతులకు వెంటనే చెల్లిస్తారా అనేది ఒక సమస్య. అండ్ అందుకని ఇప్పటికైనా సరే కలెక్టర్ గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి పంపించి తక్షణమే రిలీజ్ చేయాలనేది మా అందరి తాలూకు డిమాండు. ఆ ఉద్దేశాన్నే కలెక్టర్ గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు కూడా ప్రభుత్వాన్ని పంపిస్తే త్వరితగతిన రప్పించే ఏర్పాటుకు ప్రయత్నం చేస్తానని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.